ప్రతి సంవత్సరం ఆషాఢ శుక్ల ఏకాదశి నుండి ప్రారంభమై కార్తీక శుక్ల ఏకాదశితో సంపూర్ణమయ్యే నాలుగు నెలల పుణ్యకాలాన్ని చాతుర్మాస్యం అంటారు. చాతుర్మాసాల సమూహమే చాతుర్మాస్యం. ఈ నాలుగు నెలల కాలంలో లోకంలోని ఆస్తికులందరూ పుణ్య కార్యాచరణకు యోగ్య కాలంగా పరిగణిస్తారు. ఆషాఢ శుక్ల ఏకాదశి శయన ఏకాదశిగా సుప్రసిద్ధం. ఈ పుణ్య దినాన మహావిష్ణువు యోగ నిద్రతో శయనిస్తాడని, అందుకే దీనిని శయన ఏకాదశి అంటారని సాంప్రదాయం చెబుతుంది.
తో
సాధారణంగా దేవతలు ఉత్తరాయణంలో మేలుకొని ఉంటారని, దక్షిణాయనంలో నిద్రిస్తారని నమ్మకం.
ఈ
కారణంగా దక్షిణాయనంలో అంతర్భాగాలైన ఈ నాలుగు నెలలు దేవతలకు నిద్రా సమయాలు కనుక ఈ సమయంలో వ్రతాలు, ఉపవాసాల ద్వారా తపస్సు పుణ్యప్రదమని అందరూ విశ్వసిస్తారు. కార్తీక శుక్ల ఏకాదశి ఉత్తాన ఏకాదశిగా లోకంలో విదితం. ఈ పుణ్యదినాన మహావిష్ణువు నిద్ర నుండి మేల్కొంటాడని, అందుకే దీనిని ఉత్తాన ఏకాదశి అంటారని సాంప్రదాయ కథనం. దేవతలు మేల్కొనే దినం కాబట్టి ఈ దినం ఉపాసనకు అత్యంత ఉపయుక్తం. పూర్వకాలంలో వర్ష ఋతువుతోనే సంవత్సర గణన ప్రారంభమయ్యేది. అందుకే వర్షం అంటే సంవత్సరం అనే అర్థాన్ని ఇచ్చే పదాన్ని ఈ ఋతువుకు నిర్దేశించారని అంటారు. ఆనాడు వర్ష, హేమంత, వసంత ఋతువులు మాత్రమే ఉండేవి. ఒక్కొక్క ఋతువు ప్రారంభమయ్యే దినానికి ఒక్కొక్క యజ్ఞం చేస్తూ జీవితాన్ని పరమార్థాన్ని చేసుకునేవాళ్ళు. మానవులు ఆరోగ్యంగా ఉండడానికి, కఫ, వాత, పిత్త, శ్లేష్మాల నుండి దూరం కావడానికి, నియమపూర్వకంగా ఉండడానికి ఈ చాతుర్మాస్య దీక్ష ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ నాలుగు నెలల కాలంలో మనుషులు ఎలాంటి నియమాలను పాటించాలో తెలిపే ఒక శ్లోకం కూడా ఉంది. ఏకభుక్త మదశయ్య బ్రహ్మచర్య మహింసనం వ్రతచర్య తపశ్చర్య కృత్య చాంద్రాయణాదికం దేవపూజ మంత్రజపో దశైతే నియమాః స్మృత. అంటే చాతుర్మాస్య కాలంలో మనిషి ఒకే పూట భోజనం చేయాలి, నేలపైనే పడుకోవాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి, హింసను విసర్జించాలి, దేవతల ప్రీతి వ్రతాలను ఆచరించాలి, తపోదీక్షలోనూ ఉండాలి, దోష పరిహారార్థానికై చాంద్రయాణాది వ్రతాలను కూడా చేయాలి, దేవపూజలు, మంత్రం జపాలు మానరాదు.
కై
ఇలా పది విధాలైన నియమాలను తప్పక పాటించాలి అని అర్థం. ఇలా అన్నంత మాత్రాన ఇతర కాలాలలో వీటిని పాటించకూడదు అని కాదు. ఇతర కాలాలలో కూడా వీటిని వదలకుండా పాటించడానికి ఈ చతుర్మాస్య వ్రతం ఎంతగానో ఉపయోగపడుతుంది. నాలుగు నెలల పుణ్యకాలంలో పుణ్యకర్మలై వ్రతాలు, తపస్సులు, ధ్యానాలు, పూజలు, జపాలు, ఇలాంటి తీర్థయాత్రలు, సందర్శనలు, దానాలు, యజ్ఞాలు, పారాయణలు మొదలైనవన్నీ మనుష్యులకు త్రికరణాలుగా పునీతులు కావడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. వీటిని ఆచరించడానికి స్త్రీ పురుష భేదం లేదు, వయోనియమం అంతకన్నా లేదు. స్త్రీలు పురుషులు ఈ చాతుర్మాస్య వ్రతాలను ఆచరించవచ్చు. బాల, యువక, వృద్ధ దశలలో ఉన్నవారు వీటిని ఆచరించవచ్చు. ఆచరించాలనే సంస్కారం కలగడమే ప్రధానం.
సానం
సాధారణంగా లోకంలో వృద్ధాప్య దశకు చేరుకున్న వారు మాత్రమే ఆధ్యాత్మిక చింతన చేస్తారని నమ్మకం ఒకటి ఉంటుంది.
ఒకటి
కానీ శంకర భగవత్పాదులు వంటి జగద్గురువులను, శుక మహర్షి వంటి యోగులను చూస్తే చిన్న వయస్సులో కూడా ఆధ్యాత్మిక చింతన అనేది చేయాలి అని తెలుస్తుంది.
చే
ఇలాంటి ఉన్నతిని సాధించడానికి, ప్రేరణను అందించడానికి చాతుర్మాస్యాలు ఎంతగానో ఉపయోగపడతాయి. స్వయంగా ఆచరించడం ద్వారా, ఆచరించే వారిని చూడడం ద్వారా, మనసులో ఉన్న భావాలను పెంచుకోవడం ద్వారా, వాక్కులను శుద్ధి చేసుకోవడం ద్వారా, ఇలాంటి నియమాలు పాటించడం ద్వారా, మౌనంగా ఉండడం ద్వారా ఎంతో సాధించగలడు మానవుడు.
మన ఇలా
అందుకే సాధనాత్ సాధ్యతే సర్వం అని ప్రాచీనుల ఉపదేశం.
అందుకే
నిత్యం చేసే సాధనల్లో లోకంలో సమస్త విషయాలు ఉంటాయి. ధార్మికోపదేశంగా కూడా చెబుతుంది. కనుక ధర్మాన్ని ఆచరించడానికి వెనుకాడకు.
కూడదు.
మనిషికి దివ్య శక్తులు జాగరణమే సకల విజయాలకు మూలమని ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి.
జా
దివ్య శక్తులను మేల్కొల్పడానికి దేవతలను ఆరాధించడమే ఏకైక మార్గమని చాతుర్మాస్యాలు ప్రబోధిస్తున్నాయి. వర్ష ఋతువులో ప్రారంభమయ్యే ఈ నాలుగు నెలలు ప్రాకృతికంగా ఎన్నో మార్పులకు నిలయాలు.
ప్రాలు
ఈ మార్పులను మానవ శరీరం జీర్ణించుకోవాలంటే యుక్తాహార విహారాలు, యుక్త చేష్టలు, యుక్త స్వప్న జాగరణలు అవసరం. అతిగా ఆహారాన్ని తీసుకోవడం శరీరం బరువెక్కి నిద్రకు ఉపకరిస్తుంది. నిద్ర వల్ల శరీరం స్థౌల్యం ఏర్పడి అనారోగ్యాలు వస్తాయి. కనుక మితాహారం, మిత నిద్ర, మిత విహారం మనిషికి చాలా అవసరం.
మనిషి
మనిషిలోని అన్ని ఇంద్రియాలను నియంత్రించేది మనస్సే. మానవ శరీరంలో పంచ ఇంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు చర్మం, కనులు, నాలుక, చెవులు, ముక్కు అనేవి జ్ఞానేంద్రియాలు.
చర్మం,
అంటే చర్మం ద్వారా స్పర్శ కలుగుతుంది, కనుల ద్వారా దృశ్యం కలుగుతుంది, నాలుక ద్వారా రుచి అనే జ్ఞానం సంపాదించు, చెవుల ద్వారా శ్రవణం, ముక్కు ద్వారా గంధం ఇలాంటివి కలుగుతాయి.
కన్ను, నాలుక, కోవచ్చు, ముక్కు గంధం
వాక్కు, చేతులు, కాళ్ళు, మూత్ర మల ద్వారాలు కర్మేంద్రియాలు. అంటే వాక్కు ద్వారా భాషణ కర్మ, చేతుల ద్వారా ధారణ కర్మ, పాదాల ద్వారా గమన కర్మ, మూత్ర మల ద్వారాల ద్వారా మల విసర్జన కర్మలు జరుగుతాయి.
చేతు ఈ
జ్ఞాన కర్మేంద్రియాలను గూర్చి తెలుసుకుంటూ వాటిని మనస్సు నియంత్రిస్తూ ఉంటుంది. కనుక మనిషి తన పది ఇంద్రియాల ద్వారా నియమబద్ధుల చర్యలు జరగకుండా చూడాలంటే మనస్సును అదుపులో ఉంచుకోవడం అవసరం.
చ చ
ఈ మనస్సు అదుపులో ఉంచడానికి చేసే చాతుర్మాస్య వ్రత వ్రతోపవాసాదుల ద్వారా మనస్సును అదుపులోకి వస్తుంది.
చే వ్రతాలు
సుఖాల మీద, వ్యసనాల మీద ఆలోచన తగ్గుతుంది.
అప్పుడు స్వ
ఇప్పుడు శరీరం స్వాధీనమై ఆరోగ్య భాగ్యాన్ని కలిగి ఉంటుంది.
ఇదే
ఇదే చాతుర్మాస్యాల విశిష్టత. పరంపరంగా ప్రాచీన కాలం నుండి చెబుతున్న ధర్మాలన్నీ ఈ సత్యాలను ప్రతిబింబం చేసేవి అని తెలుసుకుంటే చాతుర్మాస్యంలో గల అంతరార్థం తెలుస్తుంది. జై శ్రీరామ్.